నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామంలో అయోధ్య బాలరామ విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా రాములవారి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ శ్రీకాంత్ గౌడ్, గ్రామ సర్పంచ్ గడ్డం శ్రీశైలం బాలమణి, ఎంపీటీసీ శ్రీశైలం, ఇస్నాపూర్ మాజీ సర్పంచ్ మల్లారెడ్డి, అంజిరెడ్డి, వార్డ్ మెంబర్స్, గ్రామ పెద్దలు మరియు ప్రజలు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS channel.
మహిళా సోదరిమణులు ఈ ఇంతసేపు అందరినీ వాళ్ళ యొక్క మేడం గారికి, ముఖ్యంగా కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి మన అన్ని కార్యక్రమాల్లో ముందుండి అందరినీ సమాయత్తం చేసే మన వార్డు మెంబర్ నారాయణ దాస్ గారు, అనేక మంది వార్డు సభ్యులు వారు.